MyTV Siddipet ఆధ్యాత్మిక భక్తి ఛానల్ వారి కార్తీక మాస శుభాకాంక్షలతో ఈనాటి కార్యక్రమం కార్తీక మాస విశిష్టతను గురించి మనం ముచ్చటించుకుందాం. దక్షిణాయన శరత్కాలంలో కృత్తికా నక్షత్రయుక్తమైనటువంటి పూర్ణిమతో, అంటే పున్నమతో వచ్చేటువంటి యొక్క మాసం మనం కార్తీక మాసంగా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. ఈ మాసము ప్రత్యేకంగా శివకేశవుల యొక్క ఆరాధనలకు, అర్చనలకు, అభిషేకాదులకు, పూజాదులకు, దీపారాధనలకు, దీపదానములకు, గోపద్మ వ్రతాలకు, అలాగే చాతుర్మాస్య వ్రతాలకు, లక్షవత్తి వ్రతాలకు, తీర్థక్షేత్ర సందర్శనాలకు, జప మంత్ర అనుష్ఠానములకు విశేషమైనటువంటి యొక్క అద్భుతమైన మాసం మన ఈ కార్తీక మాసం. ఈ మాసంలో ప్రత్యేకంగా వచ్చే పండుగలను మనం విచారిస్తే ప్రారంభం మొట్టమొదట మనకు బలిపాడ్యమితో ఈ మన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. వెనువెంటనే యమద్వితీయ, భగినీ హస్తభోజనం, అలాగే ఏకాదశి, కార్తీక పూర్ణిమ, సంకష్ట చతుర్థి, మాస శివరాత్రి పండుగలు సమాహారంగా నడిచే ఈ అద్భుతమైనటువంటి పర్వకాలం, పవిత్ర కాలం మన ఈ కార్తీక మాసం. కనుక ఈ కార్తీక మాసములో ఉన్నటువంటి యొక్క ప్రధానమైన తొలి పండుగగా మనం ఆచరించేది ఒక గొప్ప పండుగ ఏమిటంటే బలిపాడ్యమి అంటాము. అంటే దాన గుణములలో ఉత్తమమైన దానశీలుడు, వదాన్యుడు, దానవ శ్రేష్ఠుడు తన సర్వ సామ్రాజ్య లక్ష్మిని హరించుటానికి వచ్చినవాడు హరి అని తెలిసి కూడా వామన రూపములో ఉన్న శ్రీ మహావిష్ణువుకు 3 అడుగుల యొక్క తన భూమిని ధారపోసి సమస్త సామ్రాజ్య లక్ష్మిని ధారపోసి దానము చేసిన ఉత్తమ దానశీలుడు బలిచక్రవర్తి. రాక్షస గురువైనటువంటి శుక్రాచార్యుల వారు నివారించినను కూడా అతడు ఆ మాటలను లెక్కపెట్టక కేవలం దానగుణమే ప్రధానమైనటువంటిదిగా ఒక అద్భుతమైనటువంటి ప్రతీకగా మనకు తెలియజేశాడు ఆ బలిచక్రవర్తి. ఆ సందర్భంలో శుక్రాచార్యుడితో ఆయన అన్నటువంటి హృద్యమైనటువంటి భావం కలిగిన పద్యము పోతన గారు అత్యద్భుతంగా మనకు అభివర్ణించారు శ్రీమద్భాగవతములోని అష్టమ స్కంధంలో. ఆ పద్యాన్ని ఒక్కసారి మనం ఈ శుభ సందర్భంలో దర్శిద్దాం.
కారే రాజును రాజ్యముల్ గలుగవే గర్వోన్నతింజెందరే వారేరీ సిరి మూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ గలదే శిభి ప్రముఖులున్ ప్రీతిన్ యశకాములై ఈరే కోర్కెలు మరిచి వారలన్ మరచిరే ఈ కాలము భార్గవా. శుక్రాచార్యుడితో ఈ విధంగా చెప్తున్నాడు. ఆచార్యదేవ భార్గవ, ఆది నుండి ఎందరెందరో రాజులు ఎన్నెన్నో సామ్రాజ్యములు వచ్చాయి. కానీ వారెవరూ కూడా సిరిని మూటగట్టుకుని పోవంజాలినే పేరైనన్ గలదే లేదు. కనుక దానవ గుణము దానగుణము నాకు అదే ప్రధానమైనటువంటిది. ఆ వచ్చిన వాడు శ్రీహరి అయినను నా సర్వస్తమైనటువంటి సామ్రాజ్య లక్ష్మిని హరించేటువంటి యొక్క శ్రీహరి అయిన నేను కూడా గుర్తించాను మహానుభావ. కానీ ఇది ఎంతటి గొప్ప అంటే, ఆదిన్ శ్రీపతి కొప్పుపై తనువుపై హంసోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూత్మ మర్యాద చందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే అంటాడు. గురుదేవ, ఆచార్యదేవ, మీకు తెలియని విషయాలేమున్నవి? సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క చేయి కింద గుట నా చేయి పైన గుట అనేటువంటిది అది ఒక గొప్ప సుకృతం, భాగ్యము, అదృష్టం. కనుక ఈ దానము విషయంలో నేను ఏమాత్రము కూడా ఉపసంహరించుకొనను, దానము ఇచ్చేదను అని అద్భుతమైనటువంటి దాన గుణమునకు సర్వశ్రేష్ఠత్వం కలిగి సప్త చిరంజీవులలో ఒకడైనటువంటి యొక్క బలి చక్రవర్తితో వచ్చేటువంటి యొక్క గొప్ప తిథి అదే బలిపాడ్యమి. కనుక ఈ బలిపాడ్యమి నాడు దాన ధర్మములు చేయటం విశేషంగా చెప్పబడ్డది. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహము కలుగుతున్నదని మనకు పురాణాంతర్గత భాగవత కథ ద్వారా మనకు తెలుస్తున్నది. ఇక మళ్ళీ వెనువెంటనే వచ్చేటువంటి ఒక గొప్ప తెల్లవారి యమద్వితీయ అంట. ఇది ప్రధానంగా కార్తీక శుద్ధ విద్య భగినీ హస్తభోజనము అంటాం. కనుక ఈ భగినీ హస్తభోజనాన్ని సూర్య భగవానుడికి సంధ్యాదేవి సూర్య భగవానుడి యొక్క ధర్మపత్ని, సంధ్యాదేవి సూర్య భగవానుడి యొక్క పుత్రికా పుత్రికలు ధర్మరాజు, తర్వాత యమునాదేవి. వీరిద్దరూ కూడా అన్నా చెల్లెళ్ళు, ఏకోదరులు. ఇక ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అంటాడు. శనైశ్చరుడు కూడా సూర్య భగవానుడి పుత్రిగానే, కానీ ఆమె ఛాయాదేవి కుమారుడు, వీరు సంధ్యాదేవి కుమారుడు. కనుక సమవర్తి ధర్మవర్తి అయినటువంటి యొక్క ధర్మరాజు వారు నిరంతరం కూడా యమునాదేవి నదీనద జలాలకు ప్రతీక. ఆ అన్న అయిన చెల్లెలికి అమితమైన అనురాగం, ఆత్మీయత, ప్రేమ. ఆ ధర్మపాలకుడికి నిరంతరం తన విద్యుక్త ధర్మం పైననే నిరంతరం విశ్రాంతి లేకుండా కర్తవ్య నిర్వహణ చేస్తున్నటువంటి యొక్క ధర్మరాజు గారిని తమ ఇంటికి ఆతిథ్యమునకు పిలుస్తుంది తన ఆత్మీయ అనురాగపూరితమైన చెల్లెలు యమునాదేవి. ఆ చెల్లెలి యొక్క ధర్మకర్తవ్య నిర్వహణ దక్షుడు కార్తీక శుద్ధ విజయ రోజున తన చెల్లెలు యమునాదేవి దగ్గరికి ఆతిథ్యమునకు వస్తాడు. భగిని అనగా అక్క లేక చెల్లెలు అని అర్థం. కనుక ఇది సంస్కృత పదం. హస్తభోజనం అనగా తన చెల్లెలు లేక అక్క వారే స్వయముగా వంట చేసి షడ్రసోపేతమైన భోజనములు అంటే భక్ష భోజ్య చోష్య లేహ్య పక్వ పదార్థములనన్నిటినీ కూడా మధురముగా తమ ఆత్మీయతతో అనురాగముతో మేళవించి ఆతిథ్యమును ఎక్కే ఒక గొప్ప భగినీ హస్తభోజనం మనం ఇదే యమద్వితీయ అంటాం. కనుక ఈ విధంగా తన రక్తము పాలను పంచుకున్న తనకు అన్నవరస అయిన మిన్న అయిన ఆ ధర్మరాజును ఆనందంతో ధర్మరాజు వస్తున్నాడని పొంగిపోతుంది, ఆ ఉత్సాహంతో పులకరిస్తుంది. ఆ మనస్సుతో ఉప్పొంగే ఆనందంతో అన్న కోసం తను చక్కగా ఆ అన్నగారి యొక్క భోజనం కోసం భక్ష్య భోజ్య చోష్య లేఖ్య పక్వ పదార్థాలన్నీ కూడా మధురముగా సిద్ధము చేసి తన ఆత్మీయతను రంగరించి అనుబంధాన్ని మేళవించి ఆ ప్రేమను కురిపిస్తూ అన్నయ్య ఒక్కొక్క తన చిన్ననాటి అనుబంధాలను ఆత్మీయతలను కూడా తెలియజేస్తూ ప్రేమను కురిపిస్తూ అద్భుతంగా వడ్డిస్తుంది ఆ చెల్లెలు. ఆ అద్భుతమైన మధుర పదార్థాలను స్వీకరించి తన బంధాన్ని అనుబంధాన్ని పెనవేసుకొని తన రక్త సంబంధాన్ని అక్కా చెల్లెళ్లకు ప్రతీకగా నిలిచేటువంటి ఒక గొప్ప పండుగ ఈ భగినీ హస్తభోజనం. నిజంగా తన తల్లిగారింటి నుండి వచ్చినటువంటి యొక్క అన్నదమ్ములను చూచి ఎంతో అవ్యాజమైన ప్రేమ పడుతుంది. అందుకే మనకు బతుకమ్మ పండుగలో కూడా ఒక అద్భుతమైన పాట ఉంటుంది. ఒక్కడే మాయన్న వియ్యాలో వచ్చన్న ఓడు వియ్యాలో అంటే ఒక అత్తగారింట్లో ఉండబడేటువంటి యొక్క ఆ స్త్రీకి తన తల్లిగారింటి మీద ఉండబడేటువంటి యొక్క అన్నదమ్ములు తమ ఇంటికి రావాలనే కోరిక కలిగినటువంటి గొప్ప పండుగ ఇదే యమద్వితీయ, ఇదే భగినీ హస్తభోజనం. అంటే అక్కడ ఆ అక్క కానీ చెల్లె కానీ వడ్డించే ప్రతి పదార్థంలో ఆ చెల్లెగా అక్క యొక్క పరిపూర్ణమైనటువంటి ప్రేమ కనిపిస్తుంది. అటువంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాల ప్రతీకలుగా నిలిచేటువంటి మన పండుగలు మన భారతీయ సనాతన ధర్మాలకు సూచికలుగా ఉన్నవి. కనుక ఇలా బలిపాడ్యమి, యమద్వితీయ ఈ కార్తీక మాసంలో విశేషమైనటువంటి యొక్క పండుగలు. అలాగే మనం ప్రత్యేకంగా ఏకాదశి వ్రతం చేస్తాం, అలాగే చిత్రగుప్త వ్రతాన్ని చేస్తాం, లక్షవత్తి వ్రతాన్ని చేస్తాం, గోపద్మ వ్రతాలను ఆచరిస్తాం, చాతుర్మాస్య వ్రతాలను ఆచరిస్తాం. ఇదంతా కూడా వ్రతాలకు, తీర్థాలకు, క్షేత్రాలకు, యాత్రలకు, అలాగే విశేషమైనటువంటి యొక్క తిథుల యందు మాతాపితృలకు కూడా ప్రత్యేకమైనటువంటి తిలతర్పణాలు ఇవ్వటానికి ఒక గొప్పనైనటువంటి పవిత్ర కాలము, పర్వకాలము మన కార్తీక మాసం. అందుకే కార్తీక మాసాన మేఘాల ఒడిలోన అంటాడు. కనుక అటువంటి కార్తీక మాసంలో గొప్పనైనటువంటి యొక్క శరత్కాలంలో వచ్చే గొప్ప పండుగ మన కార్తీక మాసం పండుగ. కనుక ఈ కార్తీక మాసంలో రుద్రుడికి అభిషేకం అంటే ఆ ఈశ్వరుడికి నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని ఒక స్వామివారికి అభిషేకించి త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం క్షత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని ఒక్క పత్రిదళాన్ని పెడితే చాలు, అనంతమైనటువంటి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతన్నాడు. ఐశ్వర్యాన్ని అనుగ్రహించగలిగినటువంటి సృష్టి స్థితి సంహార తిరోధ అనుగ్రహ కారకుడు ఆ పరమేశ్వరుడు, జగత్పతి పశుపతి ఆ ఉమాపతి రామేశ్వర స్వామి. అదేవిధంగా సాక్షాత్తు రామో విగ్రహవాన్ ధర్మ అన్నాడు. ధర్మస్వరూపుడైనటువంటి వాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. తచ్చయ్యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తురః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం చన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే అని ఆ శ్రీ మహావిష్ణువు పురుష సూక్తంతో అభిషేకిస్తే ఆనందపడతాడట. తులసీ దళాలతో ఇప్పుడు తులసి కోట ప్రత్యేకంగా ధాత్రి నారాయణ స్వామి అని తులసి లగ్నాన్ని కూడా చేస్తారు. కనుక ఆ తులసి అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతటి ప్రేమనో, కృష్ణుడికి ఎంతటి భక్తో మనందరికీ తెలుసు. అటువంటి గొప్ప తులసి కళ్యాణం ఈ కార్తీక మాసంలో చేయడం జరుగుతుంది. కనుక అదేవిధంగా కార్తీక మాసంలో మనకు సంకష్ట హర చతుర్థి కూడా వస్తుంది, మాస శివరాత్రి వస్తుంది, ఏకాదశి వస్తుంది. కనుక హరిహర ఉభయో అభేద అని మనం కనుక అద్వైత భావాన్ని పట్టుకొని ఆ శ్రీ మహావిష్ణువును, ఇటు అద్భుతమైనటువంటి యొక్క శ్రీ మహాపరమేశ్వరుణ్ణి, మహాదేవుణ్ణి కూడా అర్చించి ఆరాధించటం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలము లభిస్తుంది. అలాగే అమ్మవారు కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి యొక్క జగన్మాత, విశ్వమాత, లోకపాలిని, విశ్వపాలిని, ఆమెకు కూడా చక్కగా లక్ష్మీ సూక్తంతో అభిషేకిస్తే సాక్షాత్తు తులసీ లక్ష్మి అంటాం. ఆ అమ్మను పూజిస్తే, ఆరాధిస్తే, అర్చిస్తే, ధ్యానిస్తే, సేవిస్తే, కీర్తిస్తే, నమస్కరిస్తే, జపిస్తే ఆ జగన్మాత లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది ఈ కార్తీక మాసంలో. ఇంతటి గొప్ప విశిష్టత అంటే ఇటు బలపాడ్యమి, ఇటు యమద్వితీయ, తర్వాత తమ సంతానము చాలా అద్భుతంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, సంతానమంతా కూడా ఉత్తమమైనటువంటి గుణవంతులై, శీలవంతులై, విద్యావంతులై, బుద్ధివంతులై, ఐశ్వర్యవంతులై ఉండాలి అనుకునేవారు ఈ నాగల చవితి రోజు నమో అస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః అని వేదం చెప్పబడ్డది. కనుక ఈ విధంగా వేదంలో చెప్పబడ్డట్టుగా ఆ నాగేశ్వర స్వామికి, ఆ సంతాన నాగేంద్రుడికి గనక మనం గనక పూజిస్తే, ఆ పుట్టను అర్చిస్తే, ఆరాధిస్తే, నివేదిస్తే అద్భుతమైనటువంటి సంతానానికి శుభ ఫలము కలుగుతుంది. సంతానము ఆరోగ్యంగా, ఆనందంగా, క్షేమంగా, ఆయుస్సు కలిగిన వారవుతారు. కనుక అటువంటి గొప్పనైనటువంటి ఇటు నాగుల చవితి కావచ్చు, బలిపాడ్యమి కావచ్చు, యమద్వితీయ కావచ్చు, కార్తీక శుద్ధ ఏకాదశి కావచ్చు, ద్వాదశి కావచ్చు, తులసి లగ్నము కావచ్చు, ఇలా అనేకమైనటువంటి యొక్క ఉత్తమమైన భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలైనటువంటి యొక్క పండుగల సమాహారమే ఈ కార్తీక మాసం. కనుక భగవద్భక్తులందరూ కూడా ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి ధార్మికాసక్తులంతా కూడా ఈ అత్యద్భుతమైనటువంటి కార్తీక మాసంలో ఆ మహావిష్ణువును, పరమేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని, జగన్మాతను అర్చించి, ఆ నాగదేవతను అర్చించి ఆరాధించి బలిచక్రవర్తిలాగా దాన ధర్మములను చేసి చక్కటి దీపారాధనకు విశేషం.
కనుక ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసినా, దీపదానము చేసినా, సాలగ్రామ దానము చేసినా కూడా విశేషమైనటువంటి ఫలంగా కార్తీక మాస పురాణంలో చెప్పబడ్డది. అటువంటి గొప్పనైనటువంటి యొక్క కార్తీక మాసంలో సకల దేవతా స్వరూపమంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములనిచ్చి ప్రసాదించుగాక. ఇది ఇంతటి గొప్ప విశిష్టత కలిగినటువంటి కార్తీక మాసం యొక్క ప్రాధాన్యత, విశిష్టత, పండుగల యొక్క గొప్పదనం. మరొక మంచి అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ధన్యోస్మి. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం.